స్టీల్ ప్లాంట్ కు సొంత గనులు కేటాయించాలంటూ నినాదాలు చేశారు. కార్మికుల జీతాలు చెల్లించాలని నేతలు డిమాండ్ చేశారు. స్టీల్ ప్లాంట్ లో ఉక్కు ఉత్పత్తికి అవసరమైన ముడిసరుకు లేదని, ఇది ఎవరి తప్పని ప్రశ్నించారు. ఈ విషయాన్ని పట్టించుకోకుండా కార్మికులపై బురద జల్లాలనే ప్రయత్నాలు చేయడం దారుణమన్నారు. ఉక్కు ఉత్పత్తి వెనుక కార్మికులు, ఉద్యోగుల కష్టం ఉందన్నారు. ఉత్పత్తి పెరగాలంటే కర్మాగారంలో ఉన్న యంత్ర పరికరాలు, వాటి సామర్థ్యానికి అవసరమైన మరమ్మతులు చేపట్టాలని డిమాండ్ చేశారు. ప్రొడక్షన్ బట్టి జీతాలు ఇస్తామనే సర్క్యులర్ వెంటనే ఉపసంహరించుకోవాలన్నారు. నిరసనలో కార్మిక సంఘాల నేతలు అయోధ్యరాం, ఆదినారాయణ, రమణమూర్తి తదితరులు పాల్గొన్నారు.
సాధించారంటే దీని కారకులు ఎవరు? కార్మికులు, అధికారులు సమిష్టిగా పనిచేశారు కాబట్టి ముందుకెళ్లారు. మీరు ప్యాకేజ్ ఇచ్చామని చెప్తున్నారు. ప్యాకేజ్ ఎవరి కోసం ఇచ్చారు? ఏమి జీతాలకు ఇచ్చారా? రా మెటీరియల్కి ఇచ్చారా? మీ ప్యాకేజీని ఇచ్చి 5,000 మంది కాకినాడ కార్మికులు పట్టుకొట్టారు. భయాందోళన గురి చేసి బలవంతంగా 2,000 మందికి వీఆర్ఓని పంపించేశారు. ప్రతి ఒక్కరు కూడా సెక్యూరిటీ లేకుండా అభద్రతా భావంతో పనిచేసే పరిస్థితి తీసుకొచ్చారు. ఈ విధానాలను మార్చుకోవాలి. అందువల్ల విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగంలో ఇప్పుడు ఉన్నది లేదని ఎవరంటాడు? కానీ అది కంటిన్యూ చేస్తాము, ప్రభుత్వ రంగంలో ప్రైవేటీకరణ అంశం వెనక్కి తీసుకుంటున్నామని చెప్పేటువంటిది 100% కేంద్ర ప్రభుత్వం ఆధీనం ఉన్నది.
గనుల శాఖ మంత్రులుగా చేసిన వాళ్ళు ఉన్నారు మన ఆంధ్ర రాష్ట్ర వ్యక్తులు. కానీ మన గనులు కేటాయించలేదు. గత 20 సంవత్సరాల నుండి మీరు ముఖ్యమంత్రిగా చేస్తున్నారు, కానీ మీరు కూడా ఆ విషయంలో మీరు శ్రద్ధ చూపించలేదు. ఈ రోజు నిజంగా మీరు కార్మికుల పక్షానే కానీ మీరు ఉంటే, మీరు నిజంగా ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలు మీరు చిత్తశుద్ధితో కానీ ఇచ్చి ఉండుంటే, మేము వాస్తవంగా చెప్తున్నాము, ఈ రోజు కేంద్రం మన చేతుల్లో ఉంది. మనం ఏదంటే దానికి తలూపే పరిస్థితుల్లో కేంద్రం ఉంది. మీరు ఖచ్చితంగా కూడా మీరు గనులు కేటాయించండి, స్టీల్ ప్లాంట్ రివ్యూ చేయండి, పర్మనెంట్ సీఎండీని పెట్టండి, పర్మనెంట్ ఆఫీసర్స్ పెట్టండి, ఉత్పత్తి ఎలా రాదో చెప్పండి.
దీనికి వ్యతిరేకంగా 5 ఏళ్ళ నుంచి పోరాటం నడవడం లేదా? ఈ రోజు కూడా ప్రైవేటీకరణ కత్తి మీద ఏలాడడం లేదా? కాబట్టి మేము అడుగుతా ఉన్నాం, భారత ప్రభుత్వం $5 ట్రిలియన్ ఎకానమీ తీసుకుపోతా ఉన్నారు, తీసుకుపోలేదు. మీరు జీతాలు తీసుకోవడం మానేశారా? రాష్ట్రాన్ని అప్పుల బారిన నుంచి బయట తీసుకొస్తా ఉన్నారు. రాష్ట్రం ఈ రోజు కూడా అప్పుల బారిన ఉంది. ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు జీతాలు తీసుకోవడం మానేశారా? మేము కష్టపడి 10 గంటలు పనిచేస్తే మా జీతాలు ఏమనంటారా? ఇది కార్మికులు హర్షించదు, ఏ లేబర్ చట్టం అది హర్షించదు. మీ మాటలు ఇలా తీసుకోవాలని చెప్పేసి ఇలాంటి తప్పుడు నిర్ణయాలు చేయడానికి వీలు.